Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్. ఏపీ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు భవానీపురం ఎన్డీఏ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. జనసేన ఆంధ్ర జోన్ కన్వీనర్ బాడిత శంకరు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో ఏపీ ఆర్యవైశ్య మహాసభ గౌరవ అధ్యక్షులు, జనసేన నాయకులు పెనుగొండ సుబ్బారాయుడు, పశ్చిమ ఎమ్మెల్యే కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధరు కూటమి నేతలతో కలిసి కేక్ కట్ చేశారు. స్థానిక మహిళలకు చీరలు, దుప్పట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా బాడిత శంకర్ మీడియాతో మాట్లాడుతూ, రాజకీయ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ప్రజల సమస్యలే తన సమస్యలుగా భావించి రాజకీయాల్లో సేవలు అందిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ అబ్దుల్ ఖాదర్, మంతాపురం రాజేష్, కోరాకులు సురేష్, సమ్మోట రాజానాయుడు, దుర్బేసుల హుసేను తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా వారికి హ్యాపీ బర్త్డే చెప్పుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు మీరు నిండు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మీరు అలాగే ఈ ప్రజా జీవితంలో ప్రజలకి మంచి సేవ చేయాలని ఒక మంచి సంకల్పంతో ఈ రాజకీయాల్లోకి వచ్చి సక్సెస్ అయ్యి మరి ప్రజలకు అందుబాటులో ఉంటూ చేయలేని పని కూడా ఈ రాష్ట్రంలో నేనున్నానని చేస్తున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మరి జనసేన పార్టీ దినదిన అభివృద్ధి చెంది ఈ రాష్ట్రంలోనే ఈ దేశంలోనే ఏక ఛత్రాధిపతిగా ఏలుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ దేశంలో ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు ఒక ఉన్నతమైన స్థానంలో ఉంటారని, ప్రజలకి అందుబాటులో ఉంటే సాధించింది ఏదీ లేదని కూడా మీ అభిమానులుగా, మీ జనసేన పార్టీ ఆంధ్ర జోన్ కన్వీనర్ గా నేను ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు వెంట ఉంటూ మీరు అదో శిఖరాలు అధోరించాలని, ఎప్పుడు కూడా మనం ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు కాబట్టి మీరు ఎప్పటికైనా ఈ దేశంలో అగ్రస్థానంలో ఉంటారని కూడా ఆ భగవంతుని కోరుకుంటూ, మీ అందరికీ ఇక్కడికి వచ్చిన వారు అందరికీ, మహిళలకి అందరికీ కూడా చీరలు పంపిణీ చేస్తూ, దుప్పట్లు పంపిణీ చేస్తూ, అందరికీ కూడా మిఠాయి పంచి వారికి మా పవన్ కళ్యాణ్ గారి తరఫున ఆర్థిక సాయం చిన్న ఊతనిచ్చి అందరికీ కూడా అందుబాటులో ఉంటూ మీరందరికీ కూడా మీరందరికీ వచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు పెద్దలు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి 54వ పుట్టినరోజు వేడుకలు జరగటం అనేది అందరికి కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాము.
మా దగ్గర.
మరి ఇక్కడ ఈ భవానీపురము ఎన్డీఏ పార్టీ ఆఫీస్ లో ఈ వేడుకలు జరుగుతున్నవి. ఈ సందర్భంగా మనం పేద ప్రజలకి శారీస్, అలానే బెడ్షీట్స్ కూడా పంచడం జరుగుతున్నది. అలానే పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడి ఎన్నో దాదాపుగా 11 సంవత్సరాల నుంచి పార్టీకి ఎంతో కష్టపడి ఈ స్థితికి వచ్చారు.
ఏమ్మా?
అలానే వారి యొక్క జీవితాన్ని మనం ఎంతో నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎంత ఓడిపోతే అంత పైకి మనము వస్తామని చెప్పి వారి గురించి మనం ఎంతో నేర్చుకోవాలి.
ఏంటమ్మా?
ఇప్పుడు కూడా ఎంతో కష్టపడి ఈ స్థాయికి వారు రావడం జరిగింది. మరి వారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వము ఎంతో అభివృద్ధి చెందుతుంది. అలానే వారి శాఖల్లో ఉన్నటువంటి ప్రతి మంత్రి కూడా ఎంతో చాలా కష్టపడి శాఖల్ని అభివృద్ధి చేస్తున్నారు. అవినీతి ఏది నుండి అవినీతి కూడా జరగకుండా చేస్తున్నారు. ఇంకా వారు అన్నటువంటి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ.